కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గ కౌతాళం మండలంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రతి గ్రామానికి వెళ్లి రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మెలగనూరు రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని మెలకనూరు నదిచాగి గ్రామాలలో రోడ్ షోలు నిర్వహించి ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించిన జగన్ కే ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ దేశాయి ప్రహ్లాదాచారి, దాట్ల కృష్ణంరాజు, యువ నాయకులు కామవరం మహేందర్ రెడ్డి, రామనగౌడ, నందిచాగి సర్పంచ్ మహేష్, ఎంపీటీసీ లింగనగౌడ్, ఉప సర్పంచ్ నాగేష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్తే ఈసీగా పైన ఎలక్షన్ ఆఫీసర్ కమిషనర్ వచ్చి తప్పకుండా వాలంటీర్లు రిజైన్ చేయాలి, లేకపోతే సస్పెండ్ అవుతారని చెప్తే రిజైన్ చేసి ధైర్యంగా పోవచ్చు. ఇప్పుడు మన వాలంటీర్లకి ఏం భయం లేదు. అవ్వ తాతలు అక్క చెల్లెళ్ళు అందరూ తెలుసుకోవాలి, మీకు వచ్చే పెన్షను రేపు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకుండా మీరు మళ్ళా చంద్ర చంద్రబాబు నాయుడుకి వేస్తే మీరు ఆఫీసుల దగ్గర పోయో పంచాయతీ ఆఫీస్ దగ్గర అక్కడ రాత్రి పగలు వర్షం వాన ఎండ అనుకోకుండా కూర్చోవాల్సిన అవసరం వస్తుంది. దయచేసి అట్లాగే నలభై ఐదు సంవత్సరాలు కదా అక్కా చెల్లెళ్ళకు కూడా వాళ్ళు కూడా పద్దెనిమిది వేలు ఏడు వందలు ఇస్తున్నారు. ఇప్పుడు పెన్షన్ కూడా మళ్ళీ మూడున్నర వేలు పెంచడం జరిగింది. అంటే ఇంకా ఐదు నూరులు మళ్ళీ ఎక్స్ట్రా పెంచబోతున్నారు రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే చేయూత వాళ్ళకు కూడా పద్దెనిమిది వేలు ఏడు వందలే, దాన్ని మళ్ళా డబల్ చేయడం కూడా జరిగింది, ముప్పై ఆరు వేలు. అలాగే చేదోడైతేమి ఆసరా అయితే ప్రతి ఒక్కటి అమ్మఒడి కూడా పెంచడం జరిగింది. ఈరోజు తమ పిల్లలు బాగా చదువుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పిల్లలు కూడా బాగుండాలనే ఆలోచనతో స్కూల్ బట్టలు అయితే ఏమి, బ్యాగ్ స్కూల్ బ్యాగ్ అయితే, పుస్తకాలు అయితే ఏమి, బూట్లు ప్రతి ఒక్కటి ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకోవాలని. ఇంగ్లీష్ మీడియం పెడితే ఆ ఇంగ్లీష్ మీడియం కూడా ఎందుకు పల్లెల్లో వద్దని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటివన్నీ ఆలోచన చేయకుండా జగన్మోహన్ రెడ్డి వా పెద్ద పెద్దల కుటుంబాలే కాదు ఇంగ్లీష్ చదవాల్సింది, ప్రతి పల్లెల్లో కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలనే ఆలోచనతో ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకురావడం జరిగింది.
ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నాడు? మీకోసమే. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆయన నూట నలభై సార్లు స్విచ్ ఎత్తాడు మనకు అకౌంట్లోకి. ఎవరు దళారుదారులు లేరు, అంటే ఎవరు మధ్యలో దళారుదారు లేకుండా మీ బ్యాంకులోనే ఇస్తున్నాడు. అదే జన్మభూమి కమిటీ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరికి వాళ్ళు డబ్బు ఇస్తేనే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా అన్ని ఇన్ని పథకాలు ప్రతి ఒక్కరికి ముట్టాలని చెప్పడం జగన్మోహన్ రెడ్డి నిజంగా దమ్ము మగాడని నేను చెప్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అలాంటి పనులు చేయడు.